Hi, welcome back to my channel. ఈరోజు కథ బావ మరదళ్ళు పదిహేడో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. అందరి కోసం ఈ స్టోరీని స్వీట్ అండ్ షార్ట్గా ముగిచ్చేస్తున్నాను. ఇక కథలోకి వెళ్దామా? ఒకరోజు అరవింద్ అర్చన ఇద్దరు షాపింగ్ చేసి ఇంటికి వెళ్తుండగా అర్చనని ఎవరో కిడ్నాప్ చేస్తారు. అరవింద్ తన కోసం వెతుకుతూ ఉండగా అప్పుడే జనంలో నుంచి అర్చన బయటికి వస్తుంది. ఏమైందని అడగ్గా అర్చన భయపడుతూ బావకి తెలిస్తే మళ్ళీ గొడవ అవుతుందని, ఏం లేదు బావ, ఎవరో కిడ్నాప్ చేశారు, నన్నే కాదు అందరినీ చేశారని అబద్ధం చెప్తుంది. కానీ అర్చననే కిడ్నాప్ చేసి వదిలేయడంతో అక్కడున్న ఒక వ్యక్తి కాపాడడంతో అర్చన బయటపడుతుంది. కానీ అదేమి తన బావకి చెప్పదు. ఇద్దరు ఆలోచనలో పడుతూ ఇంటికి చేరుకుంటారు. ఎవరింటికి వాళ్ళు వెళ్ళగా రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుని అర్చన ఆలోచనలు ఇలా ఉంటాయి. బావకి నేను మళ్ళీ అబద్ధం చెప్పి తప్పు చేశానా అంటూ ఆలోచిస్తూ తనలో తాను కుమిలిపోతూ ఉంటుంది. ఇటుపక్క అరవింద్ కూడా అర్చన ఏదో దాస్తూ ఉంది, కానీ అక్కడైతే కిడ్నాప్ చేసింది ఆ కిరణే అని నాకు గట్టిగా నమ్మకం ఉంది. కానీ అర్చన ఏదో దాస్తుంది, అది ఏంటో తెలుసుకోవాలని ఆలోచిస్తూ ఉండగానే అర్చన పరుగున వస్తుంది అరవింద్ రూమ్కి. బావా నన్ను క్షమించు అంటూ ఏడుస్తూ వస్తుంది. ఏమైంది అర్చన, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు నాకు అబద్ధం చెప్పావు అందుకే కదా అంటుంది అని అడగ్గా అర్చన ఆశ్చర్యపోతుంది. నీకెలా తెలుసు బావా అని. నాకు తెలుసు అర్చన, అక్కడ నీ ఫోటో చూపించి ఒక ఆవిడని అడిగితే నిన్ను ఎవరో కిడ్నాప్ చేశారని చెప్పింది. నాకు అప్పుడే అర్థమైంది ఇదంతా కిరణ్ గాడే చేశాడని. అవును బావా, వాడే చేశాడని నాకు డౌట్ ఉంది, కానీ నన్ను కిడ్నాప్ చేయడం వాడికి తప్ప ఇంకెవరికి అవకాశం లేదు కదా అని ఇద్దరు మాట్లాడుకుంటూ, సరే ఇదంతా వదిలేసి ఇంట్లో ఏది తెలియనివ్వద్దు, నేను దీని గురించి నేను చూసుకుంటాను, నువ్వు ఇంకేం బాధపడద్దు అని ఇద్దరు ఓదారుస్తూ ఉంటాడు. అర్చన పడుకుండిపోతుంది. అరవింద్ తన గత జ్ఞాపకాల్లోకి వెళ్తాడు. అప్పుడు అరవింద్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. అరవింద్కి నిఖిత అనే ఫ్రెండ్ కూడా ఉంది. నిఖిత, ప్రియా, అర్జున్ మరియు విక్కీ కూడా వీళ్ళ స్నేహితుడే. కిరణ్ అప్పటికే డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేయడం వలన కిరణ్ పైన మంచి అభిప్రాయం ఉండదు కాబట్టి కిరణ్ని దూరంగా పెడతారు. కానీ విక్కీ కిరణ్ ఇద్దరు కజిన్స్ కాబట్టి వాళ్ళిద్దరూ స్నేహంగానే ఉంటారు. కానీ విక్కీ అరవింద్ వాళ్ళకి తెలియనివ్వడు. నిక్కీ ఒకరోజు ఒక అమ్మాయి అరవింద్కి ప్రపోజ్ చేస్తుండగా నిక్కీ వచ్చి అరవింద్ని తను ప్రేమిస్తున్నట్టు అందరి ముందు చెప్పడంతో అరవింద్ అదేమీ లేదన్నట్టు చెప్తాడు. కానీ నిక్కీ బాధపడుతుంది. నిఖితాకి అరవింద్ అంటే చాలా ఇష్టం. కానీ అరవింద్ నిఖితాని ఒక ఫ్రెండ్గానే చూస్తాడు. ఆ అమ్మాయి ప్రపోజ్ చేయడం, అరవింద్ రిజెక్ట్ చేయడం, ఇవన్నీ ఒక పక్క నుంచి విక్కీ కిరణ్ చూస్తూనే ఉంటారు. ఎప్పుడెప్పుడు అరవింద్ని దెబ్బ కొడదామా అన్నట్టు. కానీ విక్కీ ఒక మంచి స్నేహితుడుగానే నటిస్తూ ఉంటాడు.
ఒకరోజు నిక్కీ అరవింద్కి ప్రపోజ్ చేయాలని చూస్తూ ఉండగా అప్పుడే అరవింద్ అర్జున్ మాట్లాడుకోవడం చూస్తుంది. అరవింద్ అర్జున్తో మాట్లాడుతూ ఉంటాడు. రే, నేను నిఖితాని ఫ్రెండ్ లాగే చూశాను, తనని నేను ఎప్పుడూ ప్రేమించలేదు అని అంటుండగా అర్జున్, మరి తన్ని ప్రేమించకపోతే మరి ఎవరిని ప్రేమిస్తున్నట్టు? నీ మనసులో ఎవరో ఒక అమ్మాయి ఉందని మాకు అర్థమవుతుంది. లేకపోతే నీ నోట్బుక్లో మేము ఒక కవితను చదివాం, అది ప్రేమించిన వాళ్ళు మాత్రమే ఆ భావాల్ని వ్యక్తపరచగలుగుతారు. అప్పుడు నీ మనసులో ఎవరో ఒక అమ్మాయి ఉంది, అది ఎవరై ఉంటారు చెప్పు, మా దగ్గర ఎందుకు నిజం దాస్తున్నావు అని అడుగుతుండగా అప్పుడే నిఖిత ఆ మాటలన్నీ వింటుంది. కానీ అంతకు ముందు రోజే విక్కీ నిఖితాకి లేనిపోనేటి అంటే అరవింద్ నిన్ను ప్రేమిస్తున్నాడని తనకి ఆశలు ఎక్కువ చేస్తాడనమాట. నిఖిత తన మనసులో అరవింద్ నిజంగానే తను ప్రేమిస్తున్నాడని, కానీ తను బయట పెట్టలేకపోతున్నాడని తను ఊహించుకుంటుంది. ఆ మాటలన్నీ విన్న నిఖిత తన గుండెలు పగిలిపోతుంది, ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇదే అదునుగా తీసుకున్న నిక్కీ కిరణ్లో కిరణ్కి ఆ అమ్మాయి అంటే ఇష్టమని తనని ప్రేమిస్తున్నానని అబద్ధం చెప్పి విక్కీతో తనని దగ్గర చేయమని చెప్పి అడుగుతాడు. తను కూడా ఒప్పుకుంటాడు. అలా అలా కొన్ని రోజుల తర్వాత నిఖితాకి ఒక ఐడియా చెప్తాడు. నువ్వు కిరణ్తో బాగా క్లోజ్గా ఉన్నట్టు నటించు, అప్పుడు అరవింద్ నీతో నీతో ఉన్న ప్రేమ బయటికి వస్తుంది అన్నట్టు. నిఖిత అలాగే ఫాలో అవుతుంది. కిరణ్ని ప్రేమిస్తున్నట్టు, కిరణ్ని ఇష్టపడుతున్నట్టు నాటకం ఆడుతుంది. అప్పటికైనా అరవింద్ తన మనసులో ఉన్న ప్రేమని బయటికి చెప్తాడేమో అని చూస్తుంది. ఒకరోజు కిరణ్ నిఖితాకి బర్త్డే ఫంక్షన్ ఏర్పాటు చేశానని అందరినీ పార్టీకి రమ్మని ఇన్వైట్ చేస్తాడు. కానీ అరవింద్ ససేమిగా ఒప్పుకోడు. నిఖిన్ కూడా వెళ్ళొద్దంటాడు. కానీ నిఖిత ఇదేమీ తనకి తెలియదు కాబట్టి అరవింద్ని ఇంకొంచెం ఏడిపిద్దామని నేను వెళ్తాను అంటుంది. కానీ కిరణ్ పార్టీ పబ్లో అరేంజ్ చేస్తాడు. అరవింద్ ఒప్పుకోడు. కానీ నిఖిత మొండిగా నేను వెళ్తాను అంటుంది. ఇంకా తప్పక ఒప్పుకోలే ఒప్పుకోవడంలో అరవింద్, అర్జున్ కూడా ప్రియా కూడా వస్తాననడంతో ఓకే అంటారు. అక్కడ అందరూ డ్రింక్స్ చేస్తూ పబ్లో డ్యాన్స్ చేస్తూ ఉండగా అరవింద్ రిజెక్ట్ చేస్తాడు. మందు ఎవరూ తీసుకోరు. కానీ విక్కీ, కిరణ్ ఫ్రెండ్స్ మాత్రం తాగుతూ ఉండగా నిఖిత కావాలని కిరణ్ దగ్గరికి వెళ్ళి డ్రింక్ తాగుతూ ఉండగా అరవింద్ వద్దు అని వారిస్తాడు. కానీ విక్కీ వచ్చి అరవింద్ని తను వినే స్టేజ్లో లేదు వదిలేయమంటాడు. అలా సడన్గా తాగుతూ తాగుతూ నిక్కీ, కిరణ్ ఇద్దరు కళ్ళు తిరిగి పడిపోత పడిపోతారు. అరవింద్ నిక్కీని తను డ్రాప్ చేస్తానంటాడు. కానీ అందరూ విక్కీ తన కారులో తీసుకెళ్తానంటాడు. కానీ అరవింద్ ఒప్పుకోడు. సరే నువ్వు కూడా రా మాతో పాటు, నువ్వు బైక్లో తీసుకెళ్తే పోలీసులతో ప్రాబ్లం, తను ఫుల్గా డ్రింక్ చేస్తుంది అని కన్విన్స్ చేస్తాడు. అలా అర్జున్ ప్రియాని ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్తాడు. ఇక్కడ కారులో కిరణ్ని విక్కీ, అరవింద్, నిఖితాని ఇద్దరిని తీసుకొని వెళ్తుండగా మధ్యలో కారు ఆపుతాడు విక్కీ. ఎందుకు ఇక్కడ కారు ఆపావు అని అడుగ్గా, ఇప్పుడు తనని హాస్టల్కి తీసుకెళ్తే ప్రమాదం, అక్కడ హాస్టల్ వార్డెన్ తెలిసిందంటే వాళ్ళ పేరెంట్స్కి కంప్లైంట్ చేస్తారు, అందుకనే ఇక్కడ పక్కనే మా గెస్ట్ హౌస్ ఉంది, అక్కడికి తీసుకెళ్తామంటాడు. కానీ అరవింద్ ఒప్పుకోడు. తనని మా ఇంటికి తీసుకెళ్తానంటే విక్కీ అడ్డుపడి, వద్దు, మీ పేరెంట్స్గానే నిఖితాని ఇలా చూస్తే ఒక బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేస్తుంది, తర్వాత తను చాలా బాధపడుతుంది, వద్దు నువ్వు కూడా రా, అక్కడ మా గెస్ట్ హౌస్లో ఎవరు ఉండరు, నువ్వు నిఖితకి తోడుగా ఉండు, నేను కిరణ్కి చూసుకుంటాను అని చెప్పి తీసుకెళ్తాడనమాట. తీసుకెళ్ళిన తర్వాత నిక్కీ మత్తులోనే అరవింద్ని, I love you Aravind, నన్ను వదిలి వెళ్ళొద్దు, నీకు కిరణ్ వద్దు, నాకు నచ్చలేదు, నేను ఊరికే అలా చేశాను, నాకు కిరణ్ అంటే ఇష్టం లేదు, నాకు నువ్వంటేనే ఇష్టం అని చెప్తూ ఉండగా అప్పుడే ఫోన్ వస్తుంది అర్చన దగ్గర నుంచి. బావా ఎక్కడున్నావు, నీకు ఫోన్ చేస్తుంటే సిగ్నల్ దొరకట్లేదు, అత్తయ్య నిన్ను నువ్వెక్కడున్నావో అని భయపడుతుంది అని మాట్లాడుతుండగానే ఫోన్లో నిఖిత మాటలు వింటూ ఉంటుంది. ఎవరు బావా పక్కన ఎవరో అమ్మాయి అయినట్టుంది, ఎక్కడున్నావు నువ్వు అంటూ అడగ్గా, అచ్చు నేను ఒక పార్టీలో ఉన్నాను, ఆ అమ్మాయి నా ఫ్రెండే, ఫుల్గా తాగేస్తుంది, తను ఏం మాట్లాడుతుందో తనే మాట్లాడే స్టేజ్లో లేదు, సో తనకి తోడుగా నేను ఇక్కడే ఉండాలి, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, నువ్వేం భయపడకు, నేను తొందరగా వచ్చేస్తాను, కానీ ఈరోజు అయితే రాలేను, రేపు మార్నింగ్ వస్తాను అంటాడు. సరే బావా జాగ్రత్త, నేను అత్తయ్యకి చెప్తాను అని ఫోన్ పెట్టేస్తుంది. దాని తర్వాత తన వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేయడానికి కోసం నిఖితని కొంచెం సైడ్కి పడుకోబెట్టి తను బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడి వచ్చేలోపే ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఎదురుగా కిరణ్ తనని ఏదో చేస్తూ కనపడతాడు. తన వెనకాలే పరిగెడతాడు, ఒరేయ్ కిరణ్ అంటూ. అప్పటికే నిఖిత అరవింద్ చేయి పట్టుకొని, అరవింద్ ఆ కిరణ్ ఆ కిరణ్ నన్ను అంటూ స్పృహ కోల్పోతుంది. వెంటనే వెనకాలే ఒక వ్యక్తి అరవింద్ తలపైన గట్టిగా ఒక కర్రతో కొడతాడు. అరవింద్ గట్టిగా అరుస్తూ అక్కడికక్కడికే కళ్ళు తిరిగి పడిపోతాడు. ఉదయాన్నే స్పృహ వచ్చిన అరవింద్కి ఎదురుగా చూసిన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఎదురుగా నిఖిత వాళ్ళ పేరెంట్స్ ఏడుస్తూ కనిపిస్తారు. పక్కనే కిరణ్, విక్కీ. ఏరా ఎంత మోసం చేశావుడా, నమ్మించి నిఖిత నీకేం అన్యాయం చేసిందిరా అంటూ మాట్లాడుతున్నారు. తనకేం అర్థం కాల. కిరణ్ని చూసి వెంటనే లేచి తనని కొట్టడానికి లేస్తాడు. అప్పుడే విక్కీ అడ్డుపడి, చూడురా చూడు, నిన్ను నమ్మి వచ్చిన నీ నిఖితని ఇలా చేయడానికి నీకు మనసు ఎలా ఒప్పిందిరా, తనని నమ్మించి మోసం చేసిందే కాకుండా తనని చంపేశావు కదరా అంటూ అంటూ దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటారు. అప్పుడే డాక్టర్ అక్కడికొచ్చి చెక్ చేస్తూ ఉంటారు. తనకి ఊపిరి ఉంది అని చెప్తే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాలంటూ పరిగెడితే అరవింద్ని ఆపేస్తారు. అప్పుడే పోలీసులు కూడా వస్తూ ఉంటారు అరెస్ట్ చేయడానికి.
అప్పుడే అర్జున్ ఎంట్రీ ఇస్తాడు. సార్, అర్జ్ అరవింద్ ఏమీ చేయలేదు, అరవింద్కి దీనికి సంబంధం లేదు అని అంటుండగా విక్కీ కిరణ్లు అడ్డుపడతారు. అర్జున్, నీకు తెలుసా ఈ అరవింద్ ఏం చేశాడు అంటుండగా అర్జున్ వాళ్ళిద్దరిని కోపంగా చూస్తూ పోలీసులకి సార్ నా దగ్గర సాక్ష్యం ఉంది అని అంటూ అరవింద్ ఫోన్ మాట్లాడుతూ తన తలపైన ఎవరో గట్టిగా కొట్టడంతో అప్పుడే రికార్డర్ ఆన్ అవుతుంది. అక్కడ రిక్ మాట్లాడిందంతా రికార్డ్ అవుతుంది. అరవింద్ని కొట్టిన తర్వాత కిరణ్ విక్కీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రేయ్ కిరణ్, ఎందుకురా ఇదంతా చేస్తావు? చూడురా, ఇప్పుడు తన ప్రాణానికే ప్రమాదం, అది చచ్చిపోయింది. మనం ఏదో వారిపైన నమ్మక ద్రోహం ఒక ముద్ర వేసి వదిలేద్దాం అనుకుంటే నువ్వు ఏకంగా దాన్ని ప్రాణం పోయేలాగే చేసావు అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా, రేయ్ వదిలేరా, వీడు నన్ను కాలేజీలో చేసిన డ్రగ్స్ డీలింగ్స్ వల్ల నా పరువే పోయింది, నన్ను జైలుకి కూడా పంపించాడు. అలాంటి వాడిని మనం నమ్మించి మోసం చేద్దాం అనుకున్నాం, కానీ వీడు నమ్మించి మోసం చేసి ఒక హత్య కేసు కింద కూడా ఇరికించేలా మనం చేసేసాం, ఇంకెందుకురా బాధపడతావు అని మాట్లాడుతుండగా ఆ మాటలన్నీ రికార్డ్ అయిన ఫోన్ అది అర్జున్ పోలీసులకు చూపిస్తారు. ఇద్దరు షాక్ అయిపోతారు. ఇద్దరిని అరెస్ట్ చేస్తారు. నిఖిత వాళ్ళ పేరెంట్స్ కూడా ఆశ్చర్యంగా షాక్ అయి చూస్తూ ఉండిపోతారు. హాస్పిటల్లో జాయిన్ చేసిన నిఖిత డాక్టర్స్ ఏం చెప్తారని ఎదురు చూస్తున్నారు అరవింద్, ప్రియా ఇంకా అర్జున్, నిఖిత వాళ్ళ పేరెంట్స్. అప్పుడే doctor, sorry she no more, కానీ తనకైతే శారీరకంగా ఏమీ జరగలేదు, కానీ తను డ్రగ్స్ తీసుకోవడం వల్లే చనిపోయింది, డ్రగ్స్ ఓవర్ డోస్ తీసుకోవడం వల్లే తను చనిపోయింది అని చెప్తాడు డాక్టర్. కానీ అరవింద్ అయితే అక్కడికక్కడికే కుప్ప కూలిపోతాడు. ఇదంతా తన వల్లే, తన వల్లే జరిగింది. నిఖిత తనని ఇలా తనకి అర్థమయ్యేలా చెప్పలేకపోయాడని తని బాధపడుతూ, తనని రక్షించుకోలేకపోయాడని బాధపడుతూ ఉంటాడు. నిఖిత పేరెంట్స్ కూడా చాలా బాధపడతారు. అలా కొన్ని రోజులకి అర్జున్ అరవింద్ని ఆ బాధలో నుంచి బయటకు తీసుకురాని ప్రయత్నిస్తాడు. కానీ అరవింద్ మాత్రం ఒక మంచి ఫ్రెండ్ని కోల్పోయాడనే బాధలోనే ఉండిపోతాడు, అది తన వల్లనే. అలా వన్ మంత్ తర్వాత తిరిగి కాలేజీకి వెళ్తాడు. ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ప్రిన్సిపల్ ఏదో మాట్లాడాలని పిలుస్తాడు. అప్పుడే మాట్లాడుతుండగా వెనక నుంచి కిరణ్, విక్కీ నవ్వుకుంటూ లోపలికి వస్తారు. వాళ్ళిద్దరిని చూడగా కోపం కట్టలు తెంచుకొని వస్తుంది అరవింద్కి. ఏంటి సార్ ఇది, వీళ్ళకి మళ్ళీ మీరు ఎందుకు ఎంట్రీ ఇచ్చారు కాలేజీ లోపలికి, అసలు వీళ్ళని ఎవరు రిలీజ్ చేశారు అంత పెద్ద నేరం చేసిన వారిని అని అంటుండగా వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రిన్సిపల్, చూడు అరవింద్, వాళ్ళిద్దరిపైన ఏ కేసు లేదని, అది అబద్ధపు సాక్ష్యమని, ఆ వాయిస్ వాళ్ళిద్దరిది కాదని కోసే కోర్టే కేసు కొట్టేసింది. అదే కాకుండా నిఖిత వాళ్ళ పేరెంట్సే కేసు విత్డ్రా చేసుకున్నారు, ఇదంతా నీకు చెప్దామని నేను పిలిచాను అని అంటుండగా, సార్ ఎలా సార్ ఇదంతా, అన్ని సాక్ష్యాధారాలు ఉన్నా కూడా వీళ్ళిద్దరు ఎలా సార్ అని అంటుండగా, వాళ్ళకున్న పలుకుబడి అట్లాంటిది అరవింద్, నువ్వేం ఫీల్ అవ్వకు, ఇంతటితో ఇది వదిలేస్తే నీకు మంచిది. కానీ నీకు సంబంధించిన వాళ్ళని, నీకు అతి దగ్గరమైన వాళ్ళని మాత్రం జాగ్రత్తగా చూసుకో అని ప్రిన్సిపల్ వార్నింగ్ ఇచ్చినట్టుగా అరవింద్కి చెప్పి పంపించేస్తాడు. అలా అరవింద్ తన గత జ్ఞాపకాల నుంచి బయటకు వచ్చి, సారీ నిక్కి, నీ నా వల్లే నిన్ను ఈరోజు దూరం చేసుకున్నాను అంటూ తన ఫోటోని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. కానీ ఈ విషయాలేవి తన ఇంట్లో తన ఫ్యామిలీ మెంబర్స్కి, అర్చనకి ఈ విషయాలేవి తెలియకుండా జాగ్రత్త పడతాడు. ఈ విషయం కారణంగానే అర్చనని కొన్ని రోజులు హాస్టల్లో పెట్టి చదివించాలనుకుని అర్చనని హాస్టల్కి పంపిస్తాడు, తనకిష్టం లేకపోయినా. ఇవేవీ తెలియని అర్చన ఇప్పుడు కాలేజీలో ఏకంగా వాళ్ళిద్దరితోనే గొడవ పెట్టుకోవడం వల్లే ఇప్పుడు అరవింద్ చాలా భయపడుతున్నాడు. నిఖితా లాగానే అర్చన కూడా ప్రమాదం జరుగుతుందేమో ఆ కిరణ్ వల్ల, విక్కీ వల్ల అనుకుని భయపడుతూ ఉంటాడు. అందుకని రోజు అరవింద్ అర్చనని వదలకుండా తనని రోజు కాపాడుకుంటూ వస్తూ ఉన్నాడు. కిరణ్ మనసులో కూడా అర్చన మీద పగ లేదు, పగ దానిని సొంతం చేసుకోవాలని చూస్తున్నాడు. అర్చన, నేను ఎప్పుడైతే నిన్ను మొదటిసారి నిన్ను చూశానో నువ్వు నా సొంతం చేసుకోవాలని కసి నాలో పెరిగింది అని అనుకుంటూ ఆ విక్కీ గాడు నిన్ను ప్రేమిస్తున్నాడట, నిన్ను పెళ్లి చేసుకుంటాడట, వాడికి నేను హెల్ప్ చేయాలనా, చూస్తూ ఉండు అర్చన, నువ్వు నా సొంతమై నువ్వు నా దానివి అవుతావు, నిన్ను ఎలాగైనా నేను సొంతం చేసుకుంటాను అని శపథం చేసుకుంటున్నాడు. అదే టైంలో విక్కీ కూడా, అర్చన నిన్ను చూడగానే నేను నీకే పడిపోయాను, నీ కళ్ళు చూడ చూసిన రోజే నేను నీ మాయలో పడిపోయాను, నిన్ను ఎలాగైనా నేను సొంతం చేసుకుంటాను అనుకుంటూ ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఇలా ఆలోచిస్తుండగానే అరవింద్ తన మనసులో బాధ, ఎవరు ఎవరు అర్చనని ఈ విధంగా కిడ్నాప్ చేశారని భయపడుతున్నాడు. ఆ కిరణ్ వల్లే, ఆ కిరణే ఇదంతా చేస్తున్నాడా లేక వాడి వెనకాల వేరే ఎవరైనా ఉన్నాడా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఒకరోజు కిరణ్ విక్కీలు ప్లాన్ చేసుకుంటారు అర్చన అరవింద్ను ఎలా అయినా వేరు చేయాలని. అలాగే ఒకరోజు అర్చన క్యాంటీన్లో ఒంటరిగా ఉండడం చూసి విక్కీ తనతో ఫ్రెండ్షిప్ పేరుతో తనని ఒకసారి షాపింగ్ మాల్లో చూసినట్టు గుర్తు తెచ్చుకొని అప్పుడు అక్కడ పరిచయం చేసుకుంటుంది. అలా అలా వాళ్ళిద్దరూ కొంచెం ఫ్రెండ్స్గా ఎప్పుడు అరవింద్ లేనప్పుడే విక్కీ వచ్చి అర్చనతో క్లోజ్గా మూవ్ అవ్వడం, తనతో ఫ్రెండ్షిప్ చేయడం అదన్నీ చేస్తూ ఉంటాడు. ఒకరోజు అర్చనని విక్కీ పార్టీ ఇస్తానని చెప్పి ఒక హోటల్కి తీసుకెళ్లడం, అక్కడ ఏదో డ్రింక్ ఇవ్వడం, అలా తను స్రోలో లేనప్పుడు ఫోటోలు తీసి తనను బెదిరించడం అలా జరుగుతూ ఉంటుంది.
ఆ ఫొటోస్ చూసి విక్కీ తనని బెదిరించడం వల్లే అర్చన అరవింద్కి దూరంగా ఉండడం, తనను దూరం చేసుకోవడం జరుగుతుంది. ఇవేవీ తెలియని అరవింద్ కూడా తను ఏదో ఒక కారణంగానే దూరంగా ఉంటుందని తను కూడా అలాగే బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఒకరోజు అర్చన అర్జున్ ఇద్దరు మాట్లాడుతుండగా అరవింద్కి జరిగింది కిరణ్ విక్కీ ఇద్దరు చేసిన నిఖితాని విషయంలో జరిగిన విషయం అంతా వివరించి చెప్తాడు. అలాగే అరవింద్ కూడా వాళ్ళిద్దరి వల్ల ప్రా ప్రమాదం ఉందని, తనతో పాటు నీకు కూడా ప్రమాదం ఉన్నట్టుగా ఎక్స్ప్లెయిన్ చేయడంతో అప్పుడే అర్జున్ అంతా ఇద్దరు కలిసి ఒక ప్లాన్ చేస్తారు. విక్కీతో క్లోజ్గా ఉన్నట్టు నటించమని చెప్పి, తను ప్రేమిస్తున్నట్టు నటించమని చెప్పడంతో అర్చన కూడా ఓకే చెప్తుంది. అలాగే తనకి సపోర్టుగా ఏసీపీ అరుణ్ అంటే అర్జున్ ఫ్రెండ్ తను కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇవేవీ తెలియని అరవింద్ అర్చన తనను మోసం చేస్తుందని వేరే అతని విక్కీని ప్రేమిస్తున్నట్టు నమ్మేస్తాడు. అందువలని అర్చన పైన కోపంగా ఉంటాడు. కానీ అర్చన అరవింద్ కోసమే ఇదంతా చేస్తుందని తను గ్రహించలేకపోయాడు. అనుకున్నట్టుగానే అర్జున్ అర్చనాలు ఇద్దరు ప్లాన్ చేసి ఆ కిరణ్ గాడి ఫోన్లో ప్రూఫ్స్ అన్నీ చేజెక్కున్నారు. ఆ తర్వాత వాటిని ఏసీపీ అరుణ్ ద్వారా ఇది చేపించి కోర్టులో కేసు వేసి వాళ్ళిద్దరినీ అరెస్ట్ చేయించారు. ఆ తర్వాత అరవింద్కి జరిగిందంతా చెప్పారు. అరవింద్ అయితే కోపంగా అర్చనని కొట్టబోయాడు, ఇదంతా ఎందుకు చేశారన్నట్టు. అర్జునే వచ్చి ఆపి ఇదంతా నేనే చేపించానని చెప్పి తన కోసమే అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇద్దరు హ్యాపీగా సంతోషిస్తారు. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ ఇంట్లో వాళ్ళే కలిసి పెళ్లి చేస్తారు. ఇద్దరికి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించడంతో ఇద్దరూ సంతోషిస్తారు. ఒక మంచి ముహూర్తాన ఇద్దరికి శోభనపు ఏర్పాట్లు కూడా చేస్తారు. అర్చన అరవింద్ కాలుపైన పడి, నన్ను క్షమించు బావా, నీకు తెలియకుండా ఇన్ని జరిపించారు, కానీ నీకు ఏనాడు నేను జరిగిందంతా చెప్పాలని చూశాను, కానీ అర్జున్ అన్నయ్యే నా దగ్గర మాట తీసుకున్నాడు, అందువల్లే నేను చెప్పలేకపోయాను, నన్ను క్షమించు బావా, నిన్ను చాలా బాధ పెట్టాను అంటూ అర్చన బాధపడుతుంది. అర్చన అరవింద్ని ఓదారుస్తాడు. అలా ఆ రాత్రి మర్చిపోలేని రాత్రిగా వాళ్ళు ఇద్దరూ ఒకటవుతారు. ఇక్కడ జైల్లో కిరణ్ విక్కీ ఇద్దరు కోపంగా ఒకరిపైన ఒకరు అర్చన నాదంటే నాదంటూ ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఎలాగైనా దాన్ని సొంతం చేసుకుంటాను, అరవింద్ని చంపైనా సరే అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి ఏసీపీ అరుణ్ వచ్చి, మీకు అంత ఛాన్స్ లేదు, వాళ్ళిద్దరికీ పెళ్ళి అయిపోయింది, ఇద్దరు సంతోషంగా ఉన్నారు అంటూ చెప్తాడు.
అర్జున్ సంధ్యాలకు కూడా పెళ్ళవుతుంది. ఆ తర్వాత ప్రియా కూడా ఇంట్లో వాళ్ళు మంచి సంబంధం చూసి తనకు పెళ్లి చేసేస్తారు. రెండు సంవత్సరాల తర్వాత అర్చన అరవింద్ వాళ్ళ ఇంట్లో అరవింద్ అర్చన ఇద్దరూ పరుగులు తీస్తున్నారు. ఎవరు వెనక ఇంకా వాళ్ళ ప్రిన్సెస్ ప్రిన్స్ ఇద్దరండోయ్, ఇద్దరికి కవలలు పుట్టారు. వాళ్ళ వెనక పరుగులు తీస్తున్నారు. మరి ఈ పరుగులు ఇప్పటితో ఆగవులే కానీ ఇదండి అర్చన అరవిందుల ప్రేమ కథ. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.